ముందుగా దేవాది దేవునికి నా వందనాలు చెల్లించుకుంటున్నాను. సంఘ కాపరికి నా వందనాలు, సంఘ పెద్దలకి, సంఘ విశ్వాసులందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం నా భర్త గురించి. బుధవారం రోజు ఆయన అన్నం తినేసి మధ్యాహ్నం కూర్చొని ఉన్నాడు. కూర్చొని ఉంటే నేను మొహం అట్లాగే ఏందో కొంచెం తేడాగా ఉంది అలాగే చూస్తున్నాను. చూస్తుంటే ఏదో మొహం అంత తేడాగా ఉందని చూస్తుంటే నాతో మాట్లాడేటప్పుడు కావాలని మాట్లాడించుకుంటున్నాను, ఏందో తేడాగా ఉన్నాడని. మాట్లాడించుకుంటా ఉంటే ఇంకా పెదవు పక్కకు పెట్టి మాట్లాడుతున్నాడు. ఏంటి మూతంతా అట్లా పక్కకు పెట్టి మాట్లాడుతున్నావు అని అడిగితే, నా మూతి ఎందుకు బాగానే ఉంది కదా, నేను బాగానే ఉన్నాను అన్నాడు. సరే, నీకేమన్నా లోపల ఎట్లా ఉంది, అనారోగ్యంగా ఏమన్నా ఉందా, లేకపోతే ఏమన్నా బలహీనంగా కానీ నొప్పి కానీ ఏమన్నా ఉందంటే ఏమీ లేదంటున్నాడు. లేదన్నాడు. కానీ నాకు ఆయన కొంచెం ఆయన వైపు చూస్తుంటే తేడా కనిపిస్తుంది. ఇంకా నేను అన్నా, ఇంకా మధ్యాహ్నం కాముగా ఉన్నాను. మళ్ళీ రేత్రి వచ్చాడు. రేత్రి వచ్చి కూర్చున్న కానించి నాకు మనసేం బాగా ఒకటే చూస్తున్నా. చూస్తుంటే అట్లాగే మాట్లాడుతున్నాడు. అంతసేపు మాట్లాడినా చెబుతుంటే అర్థం తీసిరా, అసలు ఏంది అట్లా అంటున్నావు, నన్ను ఎగతాళి చేస్తున్నావు అన్నట్టుగా అన్నాడు. అద్దం తీసుకొచ్చి ఇచ్చా. ఇస్తే చూసుకొని అదిరిపోయాడు ఆయనే. ఏంది నాకు అట్లా మాట్లాడుతున్నానేంది అంటే, ఒకసారి నన్ను పలకరించినట్టు మాట్లాడు అంటే, ఏందమ్మా ఏంది అంటున్నాడు అద్దంలో చూసుకొని నన్ను. ఇక ఆయన మూతి ఆ సైడ్ కింద పెదవు కుడివైపుకి వెళ్తుంది. ఇక మాట్లాడాడు. ఇక చూసి ఆయనే ఇక డల్ అయిపోయాడు. ఇక అప్పటి నుంచి చాలా డల్ అయిపోయాడు. ఇక నేనుండి అన్నాను, ఏం కాదులే, ఉదయం హాస్పిటల్కి వెళ్దాం, అంతకు ఇబ్బంది అయితే హైదరాబాద్ వెళ్ళిపోదాం రేపు, నువ్వేం ఇబ్బంది పడమాకు, అసలు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, కార్డు ఉంది, నేను హైదరాబాద్ తీసుకెళ్ళిపోతాను, అట్లా ఇబ్బంది పడే పనే లేదు అన్నా. అంటే సరే ముందు వెళ్ళి నాకు కూడా చెప్పలేదు, హోమియోపతి హాస్పిటల్కి వెళ్ళాడు. హోమియోపతి హాస్పిటల్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఫోన్ చేశాడు. నేను హోమియోపతి కాడికి వచ్చాను. హోమియోపతి కాడికి ఎందుకు వెళ్ళావమ్మా, ఏదన్నా హాస్పిటల్లో చూపించుకో అన్నా. అంటే కాదు, ముందు హోమియోపతి కాడికి వచ్చి ఆయన ఏమని చెబుతాడని సరే వెళ్ళాడు. వెళ్తే ఆయన అన్నాడంతా చూసి మాట్లాడుతుంటే అవును రవి, నువ్వు ఇన్నిసార్లు వచ్చావు ఎప్పుడు చూడలేదు, ఏంది పెదమట్ల వంకర పోతుంది, అది ఫిజియోథెరపీ ఏమన్నా చేయించుకో అన్నాడు అంట. ఫిజియోథెరపీ చేయించుకునేది ఏంటని ఇక బయటకు వచ్చి నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి అమ్మ ఇట్లా అంటున్నాడు, నేనేం చెయ్యాలి అని. అసలు నాకు అంకులోడు ఆలోచన అసలు మైండ్లో లేదు. ఎందుకంటే నాకు ఆయనదే దిగులు, ఆయనదే ఇక నేను ప్రేయర్ చేసుకుంటా ఉన్నాను, ఆయనదే బాధగా ఉంది. కానీ ఇటువైపు అసలు నాకు ఆలోచన లేదు. ఇక ఆయన ఫోన్ చేసి అన్నాడు, అమ్మ సార్కి ఒకసారి ఫోన్ చేయి అన్నాడు. ఎందుకన్నా అంటే, ఆ సార్కి చెయ్యు, చేస్తే ఏదన్నా నాకు ఐడియా చెబుతాడు, అంకులుడికి ఒకసారి చెప్పు అన్నాడు. ఇంకా నేను అన్నాను, మీ అన్నయ్య వాళ్ళు ఎంతమంది ఇక్కడ ఉంటే నువ్వే సార్కి చేయమంటున్నావు అన్నా. అంటే వాళ్ళకి ఏమో నాకు తెలియదు, నువ్వు సార్కి చేయి అన్నాడు. ఇంకా నేను ఇంకా ఆయన మాట కాదనలేక అంకులుడు ఫోన్ చేశాను. అంకులు ఫోన్ చేస్తే ఇంకా ఆంటీ మాట్లాడారు. ఇంకా అమ్మని అంకుల్కి ఇస్తే ఇవ్వరని చెప్పారు. చెప్పంగానే అట్లా సరే రవి ఎక్కడ ఉన్నాడంటే ఇట్లా హోమియోపతి కాడ ఉన్నాడు అంకుల్ అన్న. ఇక 10 నిమిషాల్లో పాపం అంకులు వెంటనే రవి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఇక అక్కడి నుంచి రాజాకు ఫోన్ చేసి, రాజా ఐకాన్లో ఉంటే రాజా దగ్గరికి తీసుకొని వెళ్ళాడు. తీసుకొని వెళ్ళిన తర్వాత అక్కడ అంట టెస్ట్ మరి ఏం చేశారు నాకు తెలియదు, నేను ఈయన అడగలేదు అసలుకి. అయితే అక్కడ తనకు సంబంధించిన డాక్టర్ ఏమన్నా లేడేమో, స్కానింగ్ అయ్యి తీపియాలంటే గోరంట్లలో ఉన్నారు. అక్కడ మా పెద్దబాబు మనవరాలు ఉంది. ఇక అక్కడ తీసుకెళ్ళమంటే ఇక అంకులు రవికి చెప్పాడు, సాయంత్రం మేము వస్తాం రవి, రాజా నేను, అక్కడ నుంచి గోరంట్లకి వెళ్తాము, అక్కడ చూపిస్తాను అన్నాడు అన్న. ఇక ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఆంటీతో నేను ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నాను దీని విషయం. ఆంటీ అంది, నువ్వు ప్రేయర్ చేసుకోరమ్మా, రిపోర్ట్లో ఏమి రాకుండా ఉండటానికి ఏం కాదులే అంది. నేను ఇంకా ఏడ్చి ఏడ్చి ఏడుస్తానే ఉన్నాను. మరి ఎవ్వరు మా తోటికోడళ్ళు వాళ్ళు వస్తా పోతా ఉంటారు పొద్దుగూకులు. వాడు వచ్చినప్పుడు కాముగా ఉంటున్నాను, తర్వాత ఏడుస్తానే ఉన్నాను. ఇంకా ప్రార్థన చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఈయన వచ్చాడు. ఈయన వచ్చి ఏం కాదులే అమ్మా, ఏం అవ్వదులే, మరి ఆడికెళ్ళి చూపించుకుంటాం కదా, అంతగా ఇబ్బంది అయితే నువ్వు అన్నట్టు వెళ్దాం హైదరాబాద్ విజయవాడ ఏడకొస్తాడికి వెళ్దాంలే అన్నాడు. ఇంకా సాయంత్రం పూట 6:00కల్లా అంకుల్ ఫోన్ చేశాడు. ఇక రాజాని తీసుకొని మాకంటే ముందే 6:00కల్లా గవర్నమెంట్ హాస్పిటల్ కాడ ఉన్నారు. ఇక మేము ఈయన నేను వెళ్ళాము ఇద్దరు. వెళ్తే అక్కడ ఎంఆర్ఐ స్కానింగ్ రాశారంట. డాక్టర్ చూసి ఎంఆర్ఐ స్కానింగ్ రాస్తే ఆ స్కానింగ్కి వెళ్ళాము. వెళ్ళి ఆ స్కానింగ్ తీసుకొని మళ్ళీ రేత్రి 9 అయింది. ఆయన తీసుకొని మళ్ళీ డాక్టర్ గారు చూపించిన దాకా ఆ రాజా అంకుల్ మాతోనే ఉన్నారు. పిల్లలు ఆ రోజు ఊరు వెళ్ళాల్సి వచ్చింది స్వప్న వాళ్ళు. అయినా కూడా వాళ్ళు ఇడిచి పెట్టాలి. అయినా కూడా మేము మధ్య మధ్యలో గుర్తు చేస్తూనే ఉన్నారు, మీరు వెళ్ళండి అంకుల్ అని ఇద్దరం చెబుతున్నాం, కానీ మాతోనే ఉన్నారు. ఉండి రవికి చూపించి ఇంకా రిపోర్ట్లు అన్నీ చూపిస్తే ఆయన రేపు పొద్దున్న వస్తాయి అయ్యా, మరి ఇప్పుడంటే కుదరదు రిపోర్ట్లు, ఫిలిం ఇస్తామన్నారు. ఆ ఫిలిం తీసుకొని వెళ్ళి డాక్టర్ చూపిస్తే ఏమి లేదు, కొంచెం నరాల బలహీనత మూలంగా నీకు అట్లా పెదవు లాగుతుంది అని అన్ని అడిగాడు. నువ్వు సిగరెట్లు కాలుస్తున్నావా, టీలు తాగుతావా, ఏమేమి వాడతావు, మందులు అన్నీ చెప్పాడు. చెబితే అందరూ కొన్ని నిజాలు కొన్ని అబద్ధాలు చెప్పాడు ఆయన. ఇక సరేనని చెప్పి ఇక అవి తీసుకొని ఇక బయటకు వచ్చేసాము. మెడిసిన్ ఇచ్చారు, మెడిసిన్ ఇస్తే అవి తీసుకొని వచ్చాము. 9 దాటిన దాకా ఉన్నారు. ఇక వెళ్ళేటప్పుడు ఇక అంకులు thanks uncle అని చెబుతున్నాడు ఇద్దరికి, రాజాకి ఉన్న అంకుల్కి. ఇక వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఇంటికి వెళ్ళాం. ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మ ఇక కూర్చొని చెబుతున్నాడు, అమ్మ నాకు ఏదన్నా అయితే నువ్వేం బాధపడబాకు, ఎప్పుడు చెప్పలేదు అసలు మాట్లాడు, ఎన్నాళ్ళ నుంచి ఎన్నో బాధపడ్డాము, ఎన్నో చేసాము, ఇప్పుడు ఏదో బాగుంటున్నావు, కానీ ఏ రోజు కూడా నాతో అసలు అటువంటి మాటలే నాతో మాట్లాడాల. ఏదో కొంచెం పెద్ద ఇదిగా ఉండేవాడు. కానీ అన్నాడు, ఏదైనా కూడా మనం ఏం భయపడబాక, నువ్వు ఒక్కదానివని ఏ రోజు ఫీల్ అవ్వబాక అనని మా అన్నోళ్ళు ఉన్నారు, ఇక్కడ అందరూ ఉన్నారు, ఏదైనా వాళ్ళకు చెప్పు, వాళ్ళ మధ్యన పెట్టు, నీకు వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు ఎట్లయితే ఉంటున్నావు అట్లాగే వాళ్ళు చూస్తారు, నేను విడిచిపెట్టనంటే నాకు ఇంకా భయం వేసింది, ఈయన ఏంటి అట్లా మాట్లాడుతున్నాడని. ఇక తర్వాత ఇక శుక్రవారం రోజు ఇక వాళ్ళ వదిన వాళ్ళకి వాళ్ళ అన్నోళ్ళకి చెప్పాను నేను, ఆయనకి బాగోలేదు ఇట్లా హాస్పిటల్కి వెళ్ళామని. ఎందుకంటే ఏ చిన్న విషయమైనా నాకు చెప్పకపోతే పెద్ద రాదంతం చేస్తారండి, ఏ విషయం చెప్పకపోయినా రాదంతం చేసి గోల గోల చేస్తారు. అందుకని వాళ్ళకి చెప్పాను. చెప్పి ఇట్లా సంగతి, మరి వాళ్ళేమో మరి పెద్ద హాస్పిటల్కి విజయవాడ తీసుకెళ్ళవచ్చు కదా, డబ్బులు ఏమి లేకపోతే మేము ఇస్తాము చేస్తాము, ఎందుకు మరి అక్కడ వదిలిపెట్టాము రవిని అని అన్నారు. అంటే లేదు అంత సీరియస్ ఏం కాదు, అయితే పర్వాలేదు, అక్కోళ్ళు వాళ్ళు ఉన్నారు, మా చెల్లెళ్ళు ఉన్నారు, వీళ్ళు కూడా ఉన్నారు, నాకేం ఇబ్బంది లేదు, ప్రేమకు ఫోన్ చేశాను, వాళ్ళు తీసుకురమ్మన్నాడు, ఇబ్బంది పడే బాధ లేదని నేను చెప్పాను. చెబితే ఇక సరే వాళ్ళు వస్తా పోతా చూస్తూ ఉన్నారు. నిన్నటి వరకు పొద్దున వరకు వస్తానే ఉన్నారు, చూస్తా పోతా వాళ్ళు జనం ఎక్కువ చూస్తూనే ఉన్నారు. కానీ నేను చెప్పాను, చర్చికి రాయ్యా, నీకేముండదు, మందిరానికి రా అంటే నాకు ఇంకా టైం ఉంది, ఇంకా టైం ఉంది, ఇంకా టైం ఉంది. మరి ఆ దేవుడు ఎప్పుడు నడిపించుకుంటాడో నాకు అర్థం కావట్లే, ఆయన మనసులో ఏముందో కూడా నాకు తెలియట్లేదు. ఎన్నో దెబ్బలు, అసలు తట్టుకోలేని దెబ్బలు పెట్టాడు. అయినా కూడా మరి ఆ మనిషి ఎందుకు అట్లా ఉంటున్నాడో నాకు తెలియదు. ఆయన ఇంకా రేపు కూడా బాడీ స్కానింగ్ తీపించుకోవడానికి హాస్పిటల్కి వెళ్తానన్నాడు. ఆయనకే భయంగా ఉంది, ఆయన ప్రాణం ఆయనకే భయం వేస్తుంది. సైడ్ అంతా నొప్పి అని చాలా బాధపడుతున్నాడు. రాత్రి కూడా నిద్రపోలే, సైడ్ ఒక పక్క అంతా నొప్పుకుందమ్మా, ఎడమ సైడు నాకు ఎప్పుడు లేదు, ఆ నొప్పి ఎందుకు వస్తుందని చెప్పి భయపడుతున్నాడు. స్కానింగ్కి వెళ్తానన్నాడు.
మన భర్త కోసం ప్రార్థనలో పెట్టండి, ఆయన కొంచెం ఆరోగ్యం ఉంటాయి. రేపు స్కానింగ్లో కూడా రిపోర్ట్లు ఏవి రాకూడదని నేను ప్రార్థన చేసుకుంటున్నాను, మీరు కూడా ప్రార్థన చేయండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించుగాక.